Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో టెర్రస్ గార్డెన్లో బంతి మొక్కలో ఫ్లవరింగ్ అన్నది ఎక్కువగా రావాలంటే ఏం చేయాలి, నేను ఏ టిప్ యూస్ చేశాను అన్నది ఈ వీడియోలో చూడొచ్చండి. చూస్తున్నారు కదా, టిప్ యూస్ చేసిన తర్వాత సింగిల్ ప్లాంట్ అనేది ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. ఫస్ట్ కటింగ్లో 20-20 ఫ్లవర్స్ మాత్రమే వచ్చాయి. ఇప్పుడైతే 75-80 ఫ్లవర్స్ అన్నవి రావడం మీరు చూడొచ్చు. ఫ్లవరింగ్ ఎక్కువ రావడంతో పాటుగా సైజ్ కూడా పెద్దగా వచ్చిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో. నేను ఏ టిప్ యూస్ చేశానో, ఏ విధంగా యూస్ చేయాలన్నది ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఇది చూస్తున్నారు కదా, మల్లి మొక్క అండి. ఈ ప్లాంట్ వచ్చి 100 రూపీస్ టబ్లో పెట్టాను. ఇది ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా జామ మొక్క, ఇది కూడా ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇది ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ ప్లాంట్స్ రెండాటికి యూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కొంచెం వేర్లకి కొంచెం దూరంగా మాగిన బనానాలు అన్నవి పెట్టి దాని మీద మట్టి వేసించి రోజు వాటరింగ్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల బనానాలు అన్నవి కంపోస్ట్ కింద కన్వర్ట్ అయ్యి బనానాలో ఉండే న్యూట్రిషన్స్ అన్నవి ప్లాంట్కి చేరుతాయండి. బనానాలో పొటాషియం, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ప్లాంట్ అన్నది గ్రోత్ వస్తుంది. దాంతో పాటుగా ఫ్లవరింగ్ కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ కటింగ్ అయిన తర్వాత ప్లాంట్ ఎలా ఉందో. ఈ విధంగా ఫ్లవరింగ్ ప్లాంట్కే కాకుండా ఫ్రూటింగ్ ప్లాంట్స్ కూడా ఈ టిప్ అన్నది యూస్ చేసుకోవచ్చు. మనం ఈ విధంగా మాగిన బనానాలు యూస్ చేయడం వల్ల ఇది కంపోస్ట్ అన్నది చాలా యూస్ఫుల్ అయిందండి ప్లాంట్స్కి. ఇది నేను ఎక్స్పెరిమెంట్ చేసి రిజల్ట్ వచ్చిన తర్వాత వీడియో అన్నది అప్లోడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది సింగిల్ ప్లాంట్. అంతేకాకుండా దీనికి ఫస్ట్ ఫ్లవరింగ్ కటింగ్ అయిన తర్వాత సెకండ్ టైం ఫ్లవరింగ్ కోసం ఈ టిప్ యూస్ చేశాను అండి. చాలా మంచి రిజల్ట్ అన్నది వచ్చింది. మొక్క చూస్తున్నారు కదా, చాలా డల్ అయిపోయింది ఫస్ట్ కటింగ్కే. ఇది ఫస్ట్ కటింగ్ అప్పుడు వీడియో అండి. ఇది 20-25 ఫ్లవర్స్ మాత్రమే ఉన్నాయి. కటింగ్ అయిన తర్వాత ప్లాంట్ అనేది డల్ అయింది. దానికోసమని టిప్ యూస్ చేశాను. ఈ టిప్ యూస్ చేసిన తర్వాత మీరు సెకండ్ వీడియోలో చూస్తున్నారు కదా, 75-80 ఫ్లవర్స్ అన్నవి బంతిపూలు చాలా బాగా వచ్చాయి. ఈ టిప్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.